అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. కథ ఇప్పుడు మనం వినబోయే కథ ప్రవాహం, రచన వరలక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దామా? తూర్పున ఎక్కడో సూర్యోదయం కాబోతున్న సూచనగా చీకట్లు మెల్లమెల్లగా విచ్చుకుంటున్నాయి. కార్తీక పూర్ణిమ గుడి గంటలు అదే పనిగా మోగుతున్నాయి. అప్పటి వరకు బంగారు వన్నె వన్నెల కాంతిని విరజిమ్మిన చందమామ మొహం తెల్లబోతోంది. ఆ ఉదయ సంధ్యలో పొగమంచు దట్టంగా అలుముకునుంది. తెల్లవారుజామున మూడు గంటల నుంచి జనం నాటు పడవల్లో పట్టిసీమ రేవు నుంచి వీరభద్రేశ్వరాలయం ఉన్న పట్టిసం లంకలోకి పోటెత్తినట్టుగా వస్తున్నారు. ఇసుక మేటలు వేయటం వల్ల లాంచీలు రాలేవు. అందుకే పడవల వాళ్ళు మంచి హుషారుగా ఉన్నారు. ఆ దరి నుంచి ఈ దరికి నిమిషాల్లో తెడ్డు వేసేస్తున్నారు. ఏడాదికోసారి అరుదుగా వచ్చే అవకాశం. పడవల నిండా జనాన్ని కుక్కేసి తీసుకొస్తున్నారు. జనం వచ్చిన వాళ్ళు వచ్చినట్టే గోదావరిలో మూడు మునకలేసి తడిబట్టల్లో తపతపలాడుతూ ఆలయం వైపు దారితీస్తున్నారు. పూజలు దర్శనాలు ముగించుకున్న వాళ్ళని తిరిగి ఇద్దరి నుంచి ఈ దరి నుంచి మళ్ళా ఆ దరికి చేరవేస్తున్నారు పడవల వాళ్ళు. అలా జనంతో కలిసి మొదటి పడవలో వచ్చి లంకలో దిగాడు భద్రుడు. అందరితో పాటే అసంకల్పితంగా గోదాట్లో మునకలేశాడు. కాళ్ల కింద ఇసుక తగులుతోంది. ముందుకు పోనీయకుండా రక్షణ వలయం ఉంది. గుడివైపు వెళ్ళబుద్ధిగాక ఎడమవైపు నిర్జన ప్రదేశంలోకి నడిచారు. పాదాలు నీళ్లలోకి వేళ్లాడేసి ఇసుకలో కూర్చున్నాడు. కార్తీక దీపాల వెలుగులో మెరుస్తున్న గోదారి అతని పాదాలని కురుస్తోంది. ఓపలేక చటుక్కున పైకి లాక్కున్నాడు. వెన్నులోని మధ్య మొత్తాన్ని ఎవరో పీల్చేసుకున్నంత బలహీనత. ఆగలేక వెల్లికిలా వెనక్కి వాలాడు. చల్లని ఇసుక తడికి ఒక్కసారిగా వణికాడు. అతని లోపల వ్యాకులత త్వరలోనే చలిని జయించింది. రెండు రోజులుగా తిండి నిద్ర లేని అతని శరీరం అలసి సొమ్మసిల్లిపోయింది. నిద్రాదేవి కరుణించి అతని కాళ్ల మీద కళ్ళ మీదకి పాకి వచ్చింది. దుఃఖంతో నిండిన ఏదో చీకటి లోకంలో విహరిస్తోంది. భద్రుడి ఆత్మ దుఃఖాన్ని భరించలేక మౌనంగా రోదిస్తోంది. బతికున్నాడంటావా? ఏమో మరి. సర్రన నీటిని కోస్తున్న చప్పుడు ఎగువ నుంచి కొట్టుకొచ్చినట్టుంది శవం. మొన్న ఈ మధ్యనిలాగే కాదా పాపికొండల కాడ ఆడిగిపోయిన మనిషి ఈ లంక ఒడ్డుని తేల్తా చౌరక ప్రాణం ఉన్నట్టుంది.
మరి పూటుగా తాగి పడిపోయాడంతావా ఇంత పొద్దున్నే? దగ్గరికెళ్ళకమ్మాయి, పోలీసోళ్ళు మన మీదెట్టేయగలరు. టక్కున కళ్ళు విప్పాడు భద్రుడు. తల తిప్పి చూడగానే ఎడమవైపు పదడుగుల కవతల నిక్కర మాత్రమే వేసుకున్న బక్కపల్సని మనిషి, అతని వెనక నుంచి తొంగి చూస్తున్న ఆడమనిషి కనిపించారు. వాళ్ల వెనక చిన్న నాటు పడవ ఒడ్డు మీదకి సగం చేర్చి ఉంది. చటక్కన లేచి కూర్చున్నాడు భద్రుడు. వాళ్ళు అలా అనుకోవటంలో పొరపాటు లేదు. నిద్రలో ఎప్పుడు కిందగా జారిపోయాడో తను. సన్నని నీటి అలలొచ్చి తన నడుము వరకు తడిపి వెళ్తున్నాయి. తెల్లవారుజామున మసక కట్టిన దృశ్యాలన్నీ ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. టైం తొమ్మిదికి పదికి మధ్య అయి ఉంటుంది. ఎండ తీక్షణతను సంతరించుకుంటోంది. అవతలి ఒడ్డున పాపికొండల సందర్శనం కోసం జనాన్ని నింపుకున్న ఏడెనిమిది లాంచీల రణగుణ ధ్వని గాలి వాలుకు లంకలోకొస్తోంది. వెనక ఆలయంలో రద్దీ కొంత తగ్గినట్టుంది. గుడిగంటలు ఆగి ఆగి మోగుతున్నాయి. గోదావరి నీళ్ల మీద ఎండపడి కళ్లల్లోకి బాణాలు గుచ్చుతోంది. భరించలేక తలవాల్చుకున్నాడు భద్రుడు. ఇసుక పొర మీదుగా వచ్చి తనను తాకి వెళుతున్న పారదర్శకమైన గోదావరి నీటిని చూస్తున్నాడు. నిద్రలో కొంత తెలివైన మనస్సులోకి గాయం తాలూకా బరువులు దుఃఖము ప్రవేశించబోతుండగా అతనొచ్చి పక్కన కాళ్ల మీద కూర్చున్నాడు. ఆ ఒడ్డుకి దిగబట్టమంటారేటి నా పడవలో అన్నాడు చొరవగా. ప్రశ్న అర్థం కాని వాళ్ళలాగా బ్లాంక్గా చూశాడు భద్రుడు. నా పేరు సిన్నోడండి, మా ఆడది లచ్చి అన్నాడు. ఆమె కొంచెం ముందుకొచ్చి సిన్నోడు పక్కన ఇసుకలో సతికిలబడింది. లచ్చి, పడవలోంచి గళాసట్టుకెళ్ళి గూడికాడ సింహాచలం కొట్లో టీ అట్రాయే అన్నాడు సిన్నోడు. లచ్చి వెంటనే లేచెళ్ళింది. సిన్నోడు అనునయంగా భద్రుడి చేతి మీద చెయ్యి వేసి, అలాగా పాపికొండల దాకా వస్తారేటి బాబు నా పడవలో, సీకటడి ఏలకొచ్చేద్దాం అన్నాడు. పాపికొండలు ఎక్కడ చూసినా అందరి నోట ఇదే మాట. అక్కడ గోదావరి సుడులు తిరుగుతూ పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తుందట. చివరిగా ఆ కొండల అందాన్ని చూసేసి అక్కడే గోదావరిలో దూకేస్తే. కానీ ఈ పడవ వాడికి ఏమివ్వాలి? నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు భద్రుడు చికాకు నిండిన గొంతుతో. భారతదేశంలోని పేదలు డబ్బు పీల్చే జలగలను సంపన్నులెందరిలాగానో అతనికి ఒక చులకన భావం. అన్నన్నా అని ముక్కు మీద ఏలేసుకున్నాడు సిన్నోడు. డబ్బులు అడిగానా మిమ్మల్ని అన్నాడు. తమరిది ఏ ఊరేటండే, సూత్తుంటే ఇటే పోరులాగా కనపట్టలేదు. భద్రుడు అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు. గంటలకు విలువ కడుతూ ఇంతకాలం తను జీవించిన జీవితం, తను బలంగా నమ్మిన సిద్ధాంతం తనకు నేర్పిందేదో ఈ సిన్నోడు ముందు వీగిపోబోతోందా? కాదు కాదు, లోకంలో స్వార్థం తప్ప మరొకటి లేదు. తన నుంచి ఏదో ఆశించే వీడు తనతో మాట్లాడుతున్నాడు. లచ్చి టీ గ్లాస్ మీద అడ్డాకు మొక్కొకటి కప్పి పట్టుకొచ్చింది. పుచ్చుకోండి బాబయ్య, ఏడేడి టీ సుక్కలు గొంతులోకెళ్తే కొంత ఓపికొత్తాది అన్నాడు సిన్నోడు.
ఒక్క నిమిషం తటపటాయించి గ్లాస్ అందుకున్నాడు భద్రుడు. ఈలోగా చిన్నోడు లచ్చి కలిసి పడవను ఒడ్డు నుంచి నీళ్లలోకి నెట్టి పట్టుకుని నిల్చున్నారు. రండి బాబు, వచ్చి పడవెక్కండి అన్నాడు చిన్నోడు. భద్రుడు మంత్రముగ్ధుళ్లాగా లేచెళ్ళి పడవెక్కాడు. పడవ మధ్యలో ఉన్న బల్ల చెక్క మీద కూర్చున్నాడు. కాళ్ల కింద పరిచినట్టున్న చేప పొలుసులు చూసి పాదాలు పైకి తేల్చుకోబోయి మానేశాడు. చెప్పులు ఎటుకొట్టుకుపోయాయో నీటిలో నాని నాని పాదాలు ఒరిసిపోయి తిమ్మిరిగా ఉన్నాయి. సిన్నోడు పడవలోంచి పొడవైన గెడకర్ర తీసుకుని పడవని లోతు నీటిలోకి మళ్లించాడు. తర్వాత గెడను పడవలో పెట్టి చెరో తెడ్లు తీసుకుని నడపడం మొదలెట్టాడు. నదికి కుడివైపు నుంచి పడవ నెమ్మదిగా ఎగువకు ప్రయాణం సాగించింది. భద్రుడు మెడ వెనక్కి తిప్పి పట్టిసీమ ఆలయాల సముదాయాల వైపు చూశాడు. వివిధ పరిణామ పరిమాణాల ముత్యాలు గుండ్రంగా పేర్చినట్టుగా మెరుస్తున్నాయి. ఇదే చివరి చూపు అనుకున్నాడు. ఎక్కడి చికాగో నగరం, ఎక్కడి పట్టిసీమ? భద్రుడు మ్యా మ్యాచినేని వీరభద్రుడు ఐఐటి గోల్డ్ మెడలిస్ట్, ప్రముఖ అమెరికా కంపెనీలో కొద్ది కాలంలోనే మేధావిగా పేరు పొందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్, హాఫ్ మిలియన్ డాలర్లు పర్ యానం శాలరీ, అందమైన అమెరికన్ భార్య, ముద్దులు మూటగట్టే కొడుకు, రాజభవనం లాంటి ఇల్లు, ఒక బిఎండబ్ల్యూ, మరొక బెంజి కార్లు. జీవితం అనే పరమపద సోపాన పటంలో చాలా తొందరగా నిచ్చెనలెక్కి ఒక్కసారిగా పెద్ద పాము నోట్లోకి వెళ్ళిపోయి బయలుదేరిన చోటికి తిరిగి వచ్చాడు. ఆర్థిక సంక్షోభం కారణంగా చాలా కంపెనీల్లాగా తమ కంపెనీ కూడా మూతబడింది. ఉద్యోగం ఊడిపోయిన నెల తర్వాత తెలిసింది తను ఎంత లగ్జరియస్ లైట్ లైఫ్కి అలవాటు పడిపోయింది. జీవితమే ఒక మహానుభూతి, దాన్ని ఒక అద్భుతమైన అనుభవంగా మలుచుకుందామంటూ బ్రౌనీని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. దేశాన్ని, మతాన్ని, తనదనే అన్నిటినీ వదిలేశాడు. ఇక్కడైతే అన్నీ పోయినా భార్య అయినా మిగిలుండేది. ఆర్జన ఉంటేనే భార్య, కొడుకు, లేకుంటే ఏదీ నీది కాదు అని నిరూపించింది బ్రౌనీ. అప్పుడే తనకి జీవితం మీద మిథ్య అనిపించింది, చచ్చిపోవాలనిపించింది. ఆ చావేదో దేశం కాని దేశంలో ఎందుకు అనామకంగా నాది అనే పుట్టిన గడ్డపైకొచ్చి తన వాళ్ళు నలుగురిని చూసి ఒక్కరోజులో ఆ నిర్ణయం బలపడి తన దగ్గర మిగిలినవేవో అమ్ముకుని ఫ్లైట్ ఎక్కి ఇక్కడికొచ్చి పడ్డాడు. తీరా తన ఊరికెళ్తే తను ఇన్నాళ్లుగా పట్టించుకోని తల్లి ఎప్పుడో పైలోకం చేరుకుందని తెలిసింది. అంత పెద్ద ఆస్తి, దివాణం, లోగిలి అన్నీ అమ్మేసి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టి నష్టపోయి తనలాగే దీనస్థితిలో ఉన్న తన అన్నగారు, లక్ష్మీదేవిలా ఉండే వదిన, చిలకల్లాంటి పిల్లలు అంతా రెండు గదుల అద్దె ఇంట్లో పెద్దమ్మవారు ఆవహించిన దీనస్థితిలో చూడలేక వెంటనే బస్ ఎక్కి రాజమండ్రిలో దిగాడు. చచ్చిపోవాలనే లోపలి కాంక్ష చావక.
అన్నయ్య తర్వాత పన్నెండేళ్లకి పట్టిసం వీరభద్రేశ్వరుణ్ణి దర్శించుకున్నాక నువ్వు పుట్టావు, అందుకే నీకు ఆ పేరు పెట్టుకున్నావనేది తల్లి. చివరిసారిగా గోదావరి బ్రిడ్జి మీద నుంచి ఆ ఆలయ శిఖరాన్ని చూసి గోదావరి ప్రవాహంలో దూకేయాలని ఒక నిర్ణయానికి వచ్చాడు. రాత్రి మనసంతా నిండిన నిర్వేదంతో బ్రిడ్జి మధ్య వరకు నడిచి గొప్ప ఆవేశం ఏదో కమ్ముకొచ్చి దూకేయబోతూ ఉండగా వెనక రైలింగ్ మీద లారీ చప్పుడు, గార్డు కేకలు వినిపించాయి. పూర్తిగా వెనక్కి తిరిగి చూడకుండానే పరుగులాంటి నడకతో బ్రిడ్జి వైపుకున్న కొవ్వూరులో వచ్చి పడ్డాడు. అప్పుడు అర్థమైంది తనెంత పిరికివాడో. అక్కడి నుంచి పట్టిసీమకి, పట్టిసం లంక మీదకి తన ప్రమేయం లేకుండానే వచ్చి పడ్డాడు. బాబు, తమరికి పెళ్ళయిందా? పిల్లలా? అయ్యే ఉంటాదిలే, ఇద్దరు పిల్లలై ఉంటారు. అవునా బాబు? మొహం తిప్పుకున్న భద్రుడికి ఎడమవైపు ఇసుక తిన్నెల కవతల లోతైన నీటితో నెమ్మదిగా ఒకదాని ఒకటి వెంట వెళ్తున్న లాంచీలు. ఆ బాబేంటో ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు, నువ్వేమో లొడలొడ ఒకటే వాగుడు అని విసుక్కుంది లచ్చి. ఓలు ఊరుకోవే, మెల్లగా మాటల్లో దింపి ఆ బాబును మనసులోకి మళ్లించాలని కదా నా పాటలు. ముఖం చూస్తే తెల్ తెలటం లేదా, ఏదో గొప్ప బాధలో ఉన్నాడు అని లచ్చి చెవిలో గుసగుసలాడాడు చిన్నోడు. అవునా అని కళ్ళు రెపరెపలాడించింది లచ్చి. మా ఇద్దరికి ఈ మధ్యనే పెళ్ళయిందండి, చేసుకుంటే గాని వల్ల కాదని కూకున్నాడండి మామయ్య. చేపలు పట్టుకుని బతకమని పడవ ఇచ్చాడనుకోండి, నేను చేసుకోకపోతే ఈ నల్ల పిల్లకి మొగుడు ఎక్కడ దొరుకుతాడులే అని జాలితో చేసుకున్నాడండి. ఇంకా పిల్లా జల్లా కలగలేదండి. ఓయ్ బాబో, ఏటి మరి నువ్వు చాలా తెల్లగా మెరిసిపోతున్నావు, అందగాడివి. ఏదో వంకని మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావని కాదేటి, మా అయ్య నిన్ను అల్లుని చేసుకున్నాడు. మాట అననివ్వదు దొంగ నా పులస. మా గోలకేం గాని బాబా, ఎడం పక్క కొండ మీద పెద్ద కరెంటు తమ్మ పక్కనున్నదే పాండురంగడి గుడి. అక్కడి నుంచి గోదావరికి ఏపు స్తంభం మీదకి లాగారండి కరెంటు. గొప్ప చిత్రం కదా బాబు. చిన్నోడు గొంతులో సంభ్రమం. ముభావంగా కూర్చున్న భద్రుడి మొహంలోకి నవ్వు రాబోయి ఆగింది. అజ్ఞానంలోనూ ఆనందం ఉన్నట్టుంది. ప్రకృతి భద్రుడి చూపుల్ని పట్టి తన వైపు లాక్కోసాగింది. గోదావరికి ఇరువైపులా ఉన్న కొండల హరిత వర్ణ వర్ణం అతన్ని చూపు తిప్పుకొనివ్వటం లేదు. ఏటికెదురీదుతున్న గూటి పడవ, మేటలు వేసి మెరుస్తున్న బంగారు ఇసుక, గంభీరంగా ప్రవహించొస్తున్న గీత గోదావరి, కొండ కోనల్లోంచి వచ్చి కలుస్తున్న పిల్ల కాలువలు, ఈ లౌకిక ప్రపంచంతో సంబంధాలు తెంచేసుకున్న అనుభూతి గొప్ప తాదాత్మ్యంతో మునిగిపోయాడు భద్రుడు. మనసు తేలికై మౌనంగా నర్తిస్తోంది. నెమ్మదిగా నీటిని చీల్చుకుని వెళుతున్న పడవలాగే బాధల జ్ఞాపకాల బరువుల్ని చీల్చుకొని వెళుతోంది మనస్సు.
ఆ కుడేపు కనపడేదే పోసెమ్మగండి అన్నాడు సిన్నోడు. లాంచీలన్నీ కుడివైపుకు మళ్ళీ ఒడ్డుకెళ్ళి ఆగుతున్నాయి. జనం బిలబిలమంటూ దిగి ఎత్తైన గట్టు పైకెక్కి పోచమ్మ గుడివైపు వెళుతున్నారు. పడవ ఒడ్డుకు చేరుకుంది. అమ్మోరి దర్శనం చేసుకుందారి, వత్తారా బాబు అన్నాడు సిన్నోడు. దుకాణాల పాకల వెనక నుంచి ఆలయ శిఖరం మీద కలశం కొమ్ములు మెరుస్తున్నాయి. భద్రుడు కదలకపోవటం చూసి తెడ్లు పడవలో పడేసి గెడ నీటి అడుగు గుచ్చి గెడ నీటి అడుక్కు గుచ్చి లచ్చికి అందించి ఒడ్డుకు దూకి గుడివైపు పరిగెత్తాడు సిన్నోడు. లచ్చి గెడను చంకలో ఇరికించుకుని చెంపలేసుకుని చేతులు జోడించి కళ్ళు మూసుకుంది. భద్రుడు మొదటిసారి ఆమె వైపు పరిశీలనగా చూశాడు. ఏమాత్రం ఆకర్షణ లేని సాదాసీదా ఆడమనిషి ఒత్తైన జుట్టుని నెత్తిపైన సిగలా చుట్టి ప్లాస్టిక్ క్లిప్ ఏదో పెట్టింది. సిగలో ఓ పక్కన నిర్లక్ష్యంగా తురిమిన పేరు తెలియని పసుపు రంగు పువ్వు, సిగకు అందని ముంగుర్లు చెవుల మీద ముఖం మీద పారాడుతున్నాయి. సాదా చీర తెడ్డు వేయటం వలన చెమటకు తడిసిన ఎర్రని జాకెట్టు. ఆమె ముఖం నవ్వుతో వికసించడం చూసి అటు చూశాడు. గట్టు మీద నుంచి పరిగెత్తుకొస్తున్నాడు సెన్నోడు. పడవెక్కినప్పటి నుంచి చూస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య నవ్వులు, గుసగుసలు, కువకువలు, దొంగ చూపులు, దూరస్పర్శలు. వైవాహిక జీవితంలోని ఇలాంటి ఆనందం ఎప్పుడైనా తనకు అనుభవంలోకి వచ్చిందా? ఏం బతుకది? రోజులో ఏ రెండు గంటలో నిద్రకు కేటాయించుకుని కంప్యూటర్కి సంపాదన పెంచుకునే వ్యాపకాలకి అతుక్కుపోయిన జీవితాలకి ఈ ఆనందం, ఈ ప్రేమ ఎలా అనుభూతికి వస్తుంది? చిన్నోడు కొబ్బరి చెక్కను పడవ అంచు మీద చితగ్గొట్టి ఒక ముక్కను భద్రుడికి అందించాడు. మరో ముక్కను లచ్చి నోటికి అందించి పొట్లంలో తెచ్చిన కుంకుమ బొట్టు పెట్టాడు. చెంపలేసుకుని గుడివైపు చూస్తూ, గండిపోసమ్మ తల్లే, అందరినీ సల్లగా చూడు తల్లే అని ఒక కేక పెట్టాడు. తెడ్డు చేతిలోకి తీసుకుంటున్న లచ్చి సిన్నోడి వీపు మీద ఒక్కటి చరిచి కొంటెగా నవ్వింది. సిన్నోడు వీపు తడుముకుంటూ, ఏటే పెద్ద మనిషి పడవలో ఉండగా మోటు సరసాలు అని కోప్పడుతూ నవ్వాడు. బావా అని కేక వినపడి ఒడ్డుకేసి చూశాడు. సింతాలు సంకల్లో కర్రల్లో కుంటుకుంటూ వచ్చాడు. చేయి చాపి నిల్చున్నాడు. నిక్కర్ జేబులోంచి రూపాయి బెళ్ళదీసి వాడి చేతిలో వేశాడు సిన్నోడు. బావా, అట్నుంచోటే వచ్చేటప్పుడు చిన్న చేపలేమన్నా దొరికితే ఓ గుప్పెడు ఇక్కడ ఆడేసిపోవా, పులుసు తినాలనుంది అన్నాడు సింతాలు. సర్లే, ఎవరి చేతైనా నేను అంపిత్తాలే. చలిలో నువ్వెక్కడ కూకుని ఉండకు, పొద్దొత్తాది మే వచ్చేతాలకి కృతజ్ఞతలుగా చూస్తూ నవ్వాడు సింతాలు.
ఈడి కథ ఏటో తెలుసా బాబు అంటూ మొదలెట్టాడు సిన్నోడు. పోలారం ఆనకట్ట గురించి అనుకుంటున్న తొలి రోజుల్లో కొన్ని గూడేలోళ్ళకి ఏళ్లకి భూములకింత అని లెక్కగట్టి డబ్బులు ఇచ్చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఈ సింతాలగాడికి లచ్చా పాతికేలు వచ్చాయి. ఈడు పుట్టాక అన్ని డబ్బులు ఎప్పుడైనా కళ్ళ చూసుకున్నాడా? అందుకే ఆ డబ్బులు ఏం చేసుకోవాలో వీడికి అర్థం అవ్వాలా. ముందు ఒక మోటార్ సైకిల్ పెద్దది కొనేశాడు. ఈ ఎదవకి నడపడం వచ్చంటలేండి. చాలా స్పీడు చాలా స్పీడు నడిపేవాడు. ఇక ఓ చూసుకోండి జల్సా. ఈడికి పెళ్ళానికి పిల్లలకి రంగురంగుల గుడ్డలు, ఈడికి వాసి ఉంగరం, రోజు బండేసుకొని రాజమండ్రం పోవటం, హోటల్లో పులావులు గట్టా తినటం, ఖరీదైన బ్రాందీ కాయలు కడుపు నిండా పుల్లుగా పట్టించడం, సినిమాలు చూడటం. ఒకరోజు అలా ఒకరోజులాగా గొత్తా వత్తా లారీని గుద్దేశాడు. పెళ్ళాం పిల్లలు అక్కడే ప్రాణాలు వదిలేశారు. ఈ నా కొడుకు సావు తప్పి కన్ను లొట్టోయి ప్రాణాలతో మిగిలాడు. అదిగో అలాగ రెండు కళ్ళు సగం సగం పోగొట్టుకొని అప్పటికే డబ్బులు అప్పటికే డబ్బులు కడకొచ్చేసినాయి. మిగిలిన డబ్బులు అస్సటలు ఖర్చుల కింద వెళ్ళిపోయినాయి, హాస్పిటల్ ఖర్చుల కింద. అప్పటి నుంచి ఇదిగో ఇలాగా గండిపోసమ్మ గుడికాడ అడుక్కు తింటా బతుకు బండిని లాక్కొత్తన్నాడు. సింతాల అతి కష్టం మీద ముందుకు కదులుతున్నాడు. అతనితో పోలిస్తే తన కష్టం ఏపాటిది. ఒక జీవన సత్యమేదో మెరుపులా లోపలికి ప్రవేశించి భద్రుడి విషాదాన్ని కోస్తోంది. ఎండ నడినెత్తుకొచ్చింది. చెమటలు కక్కుతూ త్వర త్వరగా తెడ్లేస్తున్నారు సిన్నోడు లచ్చి. బాబు, మీరు ఆ గూట్లోకి వెళ్ళి కూకోండి, ఎండ భరించలేరు. వాళ్ళిద్దరూ అంత కష్టపడుతూ ఉంటే తను హాయిగా కూర్చున్నాడనే స్పృహ కలిగి భద్రుడికి సిగ్గు అనిపించింది. మొదటిసారి మనసు విప్పి, లక్ష్మిని వెళ్ళి కూర్చోమను, నేను తెడ్డు వేస్తాను అన్నాడు. ఏం విన్నారో మొదట అర్థం కాక, అర్థమయ్యాక పక్కున నవ్వారిద్దరు. ఈ పని మీ వల్ల ఏమవుద్దండే? అవ్వదండే అన్నాడు సిన్నోడు. పడవ దేవీపట్నం చేరుకుంది. గట్టుపైన దూరంగా కనిపిస్తున్న పాత చిన్న పెంకుల లోగిలును చూపించి, ఆ కాలంలో అల్లూరి సీతారామరాజు గారు పితూరీ చేసిన దేవీపట్నం పోలీస్ స్టేషన్ అదేనండి అన్నాడు సిన్నోడు. అతని మొహంలో ఒక అద్వితీయమైన పులకింత. అప్పటికీ సిన్నోడు తండ్రి కూడా పుట్టుండడు. కానీ విదేశీయులకు వ్యతిరేకంగా పోరాడిన సీతారామరాజు శౌర్యాన్ని తలుచుకుని ఇప్పటి సిన్నోడు పులకించిపోతున్నాడు. ఇదే నా దేశం మీద ప్రేమంటే అనుకున్నాడు భద్రుడు. నదికి ఎడమవైపు ఇసుక తిన్నెల ఒడ్డున లాంచీలు ఒకటొకటిగా వెళ్ళి ఆగుతున్నాయి. ఇటు దేవీపట్నం వైపు పది పన్నెండు పడవలున్నాయి. ఉన్నట్టుండి ఊళ్ళోంచి పెద్ద పెద్ద డ్రమ్ములతో క్యానులతో అన్నము కూరలు లాంటి వంటకాలు మోసుకొచ్చి పడవల్లోకి ఎక్కిస్తున్నారు కొందరు.
పడవలు నదికి అడ్డంగా అవతల ఒడ్డుకెళ్ళి లాంచీలకి ఈ ఆహార పదార్థాలను అందించొస్తున్నాయి. భద్రుణ్ణి ఒడ్డున దింపేసి సిన్నోడు ఒకసారి అందించి వచ్చాడు. రెండోసారి అతన్ని పడవలో ఎక్కించుకుని తీసుకెళ్తూ కొంత దూరంలో ఒడ్డుకు దగ్గరగా అక్కడక్కడ నీటిపై తేలుతున్న ఖాళీ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని చూపించాడు. ఆ కనిపించే సీసాల అడుగుని మా వలలున్నాయండి. ఆ పక్క నుంచి ఈ లాంచీలన్నీ వెళ్ళిపోయాక పడవలోళ్ళందరం వలలెత్తి చేపల్ని పడవల్లో వేసుకుని మళ్ళీ వలలు పన్నేసి రాజమండ్రం కేసి వెళ్ళిపోతామండి. సందేళ బజారుకి సేవలు అంది చేపలు అందించాల. తమరి గురించి లాంచీ వాళ్ళతో మాట్లాడానండి. తమరికి భోజనం ఆళ్లే ఎడతారు. ఈ లాంచీలన్నీ ఆ దూరంగా కనపడుతున్నాయి పాపికొండలు, దూరపు కొండలు నునుపులేండి. వాటిని దాటుకుని ముందుకి పేరంటాలపల్లి దాకా వెళ్ళి రాత్రికి వెనకొచ్చేస్తాయండి అన్నాడు. కొంత ఆగి, బాబు ఈ పడవను చూస్తున్నారా? ఇప్పుడు దాకా కష్టంగా ఏటికి ఎదిరీది వచ్చిందండి. ఇప్పుడు ఏటిని కోసుకుని అడ్డంగా వెళ్తుందండి. వెళ్ళేటప్పుడు జయ్యమని నల్లేరు మీద నడకలాగా వెళ్ళిపోద్దండి. పడవకైనా మనిషికైనా ఎప్పుడు నడక అప్పడదేనండి. ఎత్తైన పాపికొండల్ని అక్కడ లోతైన గోదారమ్మని చూశాక మనసెంత మనమెంత చిన్నోళ్ళమో మనకు అర్థమవుతుందండి. తమరు తప్పకుండా అక్కడ దాకా వెళ్ళి వెనక్కి రావాలండి. మీ గురించి నాకు తెలదగానండి ఒక ముక్క చెప్తానండి. అంటే మీకు చెప్పేటంత టోనిగాననుకోండి. మీరేదో కష్టంలో ఉన్నారని మాత్రం నాకు అర్థమైందండి. కష్టాలు మనసులెక్కాక మానులు కొత్తాయా అనేవోడండి మా అయ్య. ఆడు అంతర్వేది కాడ సంద్రంలో చేపలు పట్టేవోడండి. ఈరి సిన్నోడా, ఇంత పెద్ద సంద్రంలో మనిషి ఒక్క నీటి బొట్టు కన్నా తక్కువేరా. ఒకవేళ పడవ మునిగిపోతే మనము మునిగిపోకూడదు. మనకి చేతనైనంత వరకు ఈదాల, ప్రాణం కాపాడుకోవాలా, ఇంకో పడవ సంపాదించుకోవాలా అనేవాడు. సిన్నోడి కళ్ళల్లోని మెరుపును చూస్తున్నాడు భద్రుడు. తన హృదయంలోని బరువుని సిన్నోడి చేత్తో తీసేసినట్టు అనిపించింది. ఆవేశంలోనైనా చావటం చంపటం పరిష్కారం కాదని అర్థమైంది. లాంచీ ఎక్కడానికి బల్లకట్టు మీద ఒక అడుగు వేసినవాడు హఠాత్తుగా వెనక్కి తిరిగి సిన్నోడిని కౌగిలించుకున్నాడు భద్రుడు. సిన్నోడు ఆనందంగా కలిపి వదిలిన చేతిని చూసుకుంటే కొన్ని నలిగిన నోట్లు చిల్లర ఉన్నాయి. కంగారుగా పట్టుకోబోతే అప్పటికే సిన్నోడు లాంచీ మీద నుంచి చెంగున చేపలా దూకి బారలు వేసుకుంటూ పడవ దగ్గరికి ఈదుతున్నాడు. నాలుగు బారల అవతలకి పడవను పోనిచ్చిన లచ్చి వాణ్ణి చూస్తూ ముత్యాలొలకబోసినట్టు నవ్వుతోంది.
కానీ ఇంత గొప్ప మనుషులు ఉంటారా అండి ఎక్కడైనా? నాకైతే చాలా చాలా ఆనందం అనిపించింది కథ చదువుతున్నప్పుడు. అతనే రోజు రోజు కష్టపడి భార్యను తీసుకుని నానా బాధలు పడుతూ అట్నుంచి ఇటు సం జనాల్ని తీసుకెళ్తూ వాటి డబ్బులతో బతికేవాడు. కానీ అవతల మనిషిలో ఉన్నటువంటి అంత కష్టంలో ఉంటూ కూడా అంత కష్టంలో ఉంటూ కూడా అవతల మనిషిలో ఉన్నటువంటి కష్టాన్ని చూసి, అది ఒక చదువుకుని ఇంకా చాలా ఎత్తుకు ఎదిగిన ఒక మనుషులు, వాళ్ళకు ఉద్యోగాలు రాక లేకపోతే ఇంకొకటి సమస్యలు, ఏదేమైనా ఆయనకి నువ్వు చివరికి అక్కడ దాకా నువ్వు ఫ్రీగా తీసుకెళ్ళింది కాక మిమ్మల్ని ఎవరు అడుగుతారు డబ్బులు అన్నాడు. అక్కడ దాకా తీసుకెళ్ళాడు, ఎన్నో మంచి విషయాలు చెప్పాడు, ఎంతోమందిని మార్చడానికి ఎంతో ప్రయత్నించాడు, చాలా బాధపడుతున్న వాళ్ళని చూపించాడు, ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఉన్న వాళ్ళని చూపించాడు. వచ్చిన తర్వాత డబ్బులు కూడా చేతిలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా పడవను నడుపుకుని వెళ్ళిపోయాడు. నిజంగా మహానుభావుడండి. చిన్న చిన్న సాయాలేనండి, అవి కూడా ఎవరు చేయట్లేదు ఈ రోజుల్లో, ఎవరు ఎవరిని పట్టించుకోవట్లేదు. ఎవరు మాట్లాడినా ఒకవేళ ఇవ్వాలనుకున్నా కూడా శోధిస్తున్నారు, డబ్బులు ఏమైనా అప్పు అడిగినా కూడా ఐదు రూపాయలు పది రూపాయలు ఇంట్రెస్ట్ అంటారు. అలాంటిది ఆ మనిషి అలాగా ఏమీ లేని మనిషి కూడా అలా వచ్చేసి ఇచ్చేసి తన అభిమానాన్ని చాటుకున్నాడు, తన సహకారం ఆయనకు అందించాడు. దానివలన ఆయన ఏమైంది, ఈ రోజున చనిపోదామనుకుని అనుకున్నవాడు ఈ రోజున బతకటానికి అతన్ని చూసిన తర్వాత అనిపించింది, బతకటం అంటే ఇదే, నేను బతికేది బతుకు కాదు అనేది అతనికి తెలిసింది. నిజంగా a beautiful story. Thank you, thank you very much. ధన్యవాదాలు.